ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి ఈ రోజు పోలీస్ కస్టడీలో అంటే అనుమతులు లేకుండా బర్త్డే పార్టీ చేసుకున్న నేపథ్యంలో వాళ్ళను పోలీసులు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తాం మొత్తం. ఇక ఏదైతే దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురికి సంబంధించి ఇటు ఆ నిన్న ఏదైతే ప్రైవేట్ పార్టీ అంటే బర్త్డే పార్టీకి సంబంధించి మొయినాబాద్ పెండెంట్ అనే రిసార్ట్ లో వాళ్ళు ఆ ఒక పార్టీ చేసుకోవడం అంటే బర్త్డే పార్టీకి సంబంధించి ఫస్ట్ అందరూ దువ్వాడ మాధురి బర్త్డే పార్టీ అని అనుకున్నారు. బట్ ఇక్కడ బర్త్డే పార్టీ అయింది కూడా వైసీపీ నేత ఎవరైతే పార్థసారథి అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వచ్చాయి. బట్ అక్కడ కాకుండా ఫస్ట్లీ మెయిన్ థింగ్ వచ్చేసి దివ్వెల మాధురి బర్త్డే అని చెప్పేసి అయితే అనుకున్నారు. కాకపోతే ఇక్కడ ఆ పార్థసారథి అని ఎవరైతే ఒక క్యాండిడేట్ ఉన్నాడో ఆయన కూడా ఆ అమలాపురానికి సంబంధించిన వ్యక్తిగా మనం చూడొచ్చు. సో ఆ వ్యక్తి బర్త్డే పార్టీ నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి అయితే మొయినాబాద్ లో ఒక పెండెంట్ రిసార్ట్ కి వాళ్ళు వెళ్ళి అక్కడ బర్త్డే పార్టీ చేసుకోవడం అయితే జరిగింది. సో పోలీసులు అయితే అనుమతి లేకుండా బర్త్డే పార్టీ అయితే పోలీసుల అనుమతి లేకుండా బర్త్డే పార్టీ చేసుకున్న నేపథ్యంలో వాళ్ళు అయితే పోలీసులు అరెస్టు చేశారనే చెప్పాలి. అయితే ఏదైతే దీనికి సంబంధించి బర్త్డే పార్టీకి సంబంధించి ముఖ్యంగా అటు కాస్ట్లీ మద్యం ఏదైతే ఉందో అది కూడా ఫారెన్ మద్యంని సేకరించి దట్టు హుక్కాపాటు కూడా అక్కడ దొరికిన నేపథ్యంలో పోలీసులు అనుమతి లేకుండా భారీ ఎత్తున డీజేలు పెట్టుకుంటూ డీజే సౌండ్స్ పెట్టుకుంటూ ఇలా కాస్ట్లీ మద్యాన్ని స్వీకరిస్తూ ఇలా ఆ ఉక్కపాటిని తాక్కుంటూ ఎంజాయ్ చేస్తున్న వారికి పోలీసులు అనుమతి లేకుండా that birthday party చేసుకున్న నేపథ్యంలో దువ్వాడ మాధురి, దివ్వెల ఆ మాధురి మరియు దువ్వాడ శ్రీనివాస్ ని అరెస్ట్ చేయడం జరిగిందనే చెప్పాలి. ఇటు వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇక ఏదైతే నిన్న జరిగిన బర్త్డే పార్టీకి సంబంధించి ఇటు వీళ్ళిద్దరే కాకుండా అంటే శ్రీనివాస్ మాధుర్లే కాకుండా ఇటు వైసీపీ నేతలు కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఈ పార్థసారథి అంటే గతంలో ఆ వాళ్ళకి సంబంధించి ఒక పూర్తి సన్నిహితంగా అంటే స్నేహితులుగా ఫస్ట్ టైం ఏదైతే అమలాపురంలో వాళ్ళకు పరిచయంగా ఏర్పడే నేపథ్యంలో దాదాపు ఒక పది సంవత్సరాలు వాళ్ళు ఫ్రెండ్షిప్ లో ఉన్న ఉన్నప్పటికీ కూడా అసలు ఫ్రెండ్షిప్ లో ఈ బర్త్డే పార్టీ చేసుకున్న నేపథ్యంలో వాళ్ళను పార్థసారథి ఆహ్వానించడం అయితే జరిగింది. పార్థసారథి బర్త్డే నేపథ్యంలో ఇవన్నీ ఆ ఈ చికాకులు అనేది చోటెత్తడం అయితే జరిగిందనే చెప్పాలి. ఇటు పోతే ఇటు దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి వీళ్ళిద్దరు అయితే ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నారు. మరి ఇటు వైసీపీ నేతలు కూడా పలువురిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. భారీ ఎత్తున మొయినాబాద్ లో డీజే సౌండ్స్ పెట్టుకుంటూ కాస్ట్లీ మద్యం ఏదైతే విదేశీ మద్యాన్ని స్వీకరిస్తూ ఇంకా దట్టు ఉక్క అనేది కూడా తీసుకుంటూ అక్కడ చాలా వరకు కొన్ని అసభ్యకరమైన పనులు చేయడంతో వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం అయితే జరిగింది పోలీసులు. సో ఈ పోలీసులు కూడా ఎట్లా తనిఖీలు చేశారంటే అసలు భారీ ఎత్తున సౌండ్స్ రావడంతో ఎప్పటికప్పుడు మొయినాబాద్ రెస్టారెంట్ ఏవైతే ఉన్నాయో అక్కడ చుట్టూ ఉన్న రెస్టారెంట్స్ కావచ్చు వాటిని అన్ని పోలీసులు ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూనే ఉంటారు, ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉంటారు. మరి ఎవరి బర్త్డే పార్టీ అవుతుందా, అసలు పర్మిషన్ ఎవరు తీసుకున్నారా లేదా అని చెప్పేసి ఎప్పటికప్పుడు పోలీసులు తనిఖీలు చేస్తూనే ఉంటారు. సో ఇక్కడ పోలీసులు అనుమతి లేకుండా పార్టీ నిర్వహించిన నేపథ్యంలో దట్టు అలాంటి విదేశీ మద్యం కావచ్చు, ఉక్కపాట్లు కావచ్చు ఇవన్నీ తీసుకున్న నేపథ్యంలో పోలీసులు అరెస్ట్ చేశారైతే జరిగింది. ఇందులో ముఖ్యంగా దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్ ఎక్కువగా బిగ్ బాస్ ఫేమ్ అవుతున్న నేపథ్యంలో ఇలాంటి ఒక ఘటన చోటు చేసుకోవడం అనేది వాళ్ళ లైఫ్ లో ఒక క్వశ్చన్ మార్క్ అనేది చెప్పాలి. ఎందుకంటే బిగ్ బాస్ లో అట్లీస్ట్ టూ వీక్స్ ఆవిడ ఉండి చాలా వరకు ఫ్యాన్స్ ని ఎక్కువగా ఎక్కువగా అభినందించడం అయితే జరిగింది. ఫ్యాన్స్ కూడా ఎక్కువగా ఉండడం అయితే జరిగింది. సో ఇదే నేపథ్యంలో సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్ గా ఉండే ఆమె ఈ రోజు ఇలాంటి ఒక సిచ్యువేషన్ లో పడి ఓవరాల్ గా వాళ్ళ కుటుంబానికి కూడా చాలా వరకు ఇది ఒక బిగ్ షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఇకపోతే వాళ్ళిద్దరితో పాటు వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా పోలీసులు అరెస్ట్ చేయడం అయితే జరిగింది. దీంతో పాటు పార్థసారథి ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్షిప్ వాళ్ళ ఫ్రెండ్ గా ఉంటున్న వాళ్ళ సన్నిహితంతో ఉంటున్న పార్థసారథి బర్త్డే అతనిదైన నేపథ్యంలో ఆయనను కూడా అరెస్ట్ చేసి అనుమతి లేకుండా ఇలాంటి పార్టీలు చేయడంతో ఆ పోలీసులకు పెద్ద పెద్ద ఎత్తున పోలీసులు భారీ షాక్ ఇచ్చారు వాళ్ళకనే చెప్పాలి. మరి ఆ వాళ్ళను మరి ఏ విధంగా అరెస్ట్ చేశారు, మరి ఏమైనా విచారిస్తున్నారా, మరి బెయిల్ రిలీజ్ ఏమైనా ఉందా అనేది కూడా చూడాల్సి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. దాదాపుగా మొయినాబాద్ అంటేనే ఒక ఏరియా that birthday parties కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించి ఏవైనా పార్టీస్ కావచ్చు, మొయినాబాద్ లో ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూనే ఉంటారు. అనుమతి ఖచ్చితంగా పోలీసులు తీసుకోవాల్సిన పరిస్థితి. అక్కడ ఎవరు సెలబ్రిటీ అయినా లేకపోతే కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పోలీస్ పార్టీ పోలీసులు అనుమతి తీసుకొనే ఆ పార్టీలు నిర్వహించవలసిందిగా వాళ్ళైతే ఎప్పటికప్పుడు వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఎవరైనా పెద్ద సెలబ్రిటీ అయినా కావచ్చు, లేకపోతే కామన్ పీపుల్ ఒక సాదా సీదా వ్యక్తి ఎవరైనా కావచ్చు, పోలీస్ అనుమతి తీసుకొని ఒక ఏదైతే లిమిట్ లో ఉన్న ఆల్కహాల్ మరియు లిమిట్ లో ఉన్న లిమిటెడ్ పార్టీస్ మాత్రమే అక్కడ చేసుకోవాల్సిందిగా పోలీసులు ఆ ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంటారు. వీడియో నరేంద్రతో శ్వేతంగర్, Hit T V, Moinabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.